నమస్తే, welcome to T V triple nine news. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మహిళా డాక్టర్ మీద జరిగిన అత్యాచారం, హత్యను ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక మహిళ అయి ఉండి కూడా అత్యాచారం, హత్య చేసిన వారి మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదని దీన్ని నిరసిస్తూ ఈ రోజు క్యాండిల్ మార్చ్ ర్యాలీని హైదరాబాద్ లోని నెక్లెస్ రోడ్డు వద్ద తెలంగాణ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు.
జరిగింది. రాను రాను చూస్తుంటే ఏలియన్స్, ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ స్పీషీస్ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు చెప్పేటట్టుంది. ఆవిడ అంతా దిగజారి మాటలు మాట్లాడుతున్నారు. ఆవిడ అంత దిగజారి ఆవిడ ప్రభుత్వం నడుస్తుంది. She has no right to be as a C M. She has no right to continue as a C M. We want immediate we demand for an immediate resignation of Mamata Banerjee. At the same time, మన రాష్ట్రంలో ఉన్నా కూడా అత్యాచారాలు, అన్యాయాలు పెరిగిపోతున్నాయి. దానికి కూడా మేము కలిపి ఈ నిరసన ప్రదర్శిస్తున్నాము. ఎందుకంటే అన్యాయాలు ఎక్కడైనా అన్యాయాలు, అమ్మాయి అయినా చిన్నపిల్లలైనా కానీ ఎక్కడైనా అన్యాయం. సో మహిళల పైన జరుగుతున్న ఈ అన్యాయాలకి ఈ- ఈ ప్రభుత్వం, టీఎంసీ ప్రభుత్వమే కానీ కాంగ్రెస్ ప్రభుత్వమే కానీ మహిళల్ని, చిన్నపిల్లల్ని ఎక్కడ పట్టించుకోవట్లేదు. వెంటనే దీనికి ఒక చట్టం ఏర్పాటు చేయాలి. దీనికి ఒక ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి తీసుకురావాలి. సేఫ్టీ యాక్ట్ ఒకటి తీసుకురావాలి, డాక్టర్సే కానీ అందరికీ కానీ. So we we demand immediate justice to the doctor. సేవ చేసే డాక్టర్ కే సెక్యూరిటీ లేని రాష్ట్రం వెస్ట్ బెంగాల్. ఇది కొత్తగా జరిగిన ఇన్సిడెంట్ ఏం కాదు. సందేశ్ ఖలీలో జరిగిన ఇన్సిడెంట్స్, చోప్రాలో జరిగిన ఇన్సిడెంట్స్, దాని తర్వాత కోల్కతా. ఉమెన్ కి అక్కడ సేఫ్టీ లేదు. ఒక సీఎం అయి ఉండి, లేడీ సీఎం అయి ఉండి సాటి మహిళలకి ప్రొటెక్షన్ కల్పించలేని నువ్వు ఒక సీఎం గా ఇంకెన్ని రోజులు కొనసాగించాలి? You are not fit to be a C M anymore. Immediate గా మమతా బెనర్జీ రిజైన్ చేయాలి. మల్టిపుల్ పీపుల్ లో రేప్ చేసి మర్డర్ చేశారు అని క్లియర్ గా పోస్ట్ మార్టం రిపోర్ట్ తెలిసినప్పటికీ కూడా, వన్ వీక్ అయినప్పటికీ కూడా ఇంకా కూడా కల్ప్రిట్స్ ని పట్టుకునే స్టేజ్ లో కూడా మీ గవర్నమెంట్ లేదంటే ఇంకా దేనికి నడుపుతున్నట్టు మీ గవర్నమెంట్? మోదీ గారు గవర్నమెంట్ ఎక్కడెక్కడ ఉందో అది మాత్రమే, అక్కడ మాత్రమే ఉమెన్ సేఫ్ గా ఉన్నారు. టీఎంసీ పాలనలో, కాంగ్రెస్ పాలనలో ఎక్కడ ఉమెన్ సేఫ్ సేఫ్ గా లేరు. ఇక మీద కూడా సేఫ్ గా ఉంటారని ప్రజలకు నమ్మకం పోయింది. సో వెంటనే ఆ కల్ప్రిట్స్ ని.